Hi friends, welcome back to Chitti home remedies body fitness ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మీకు టేస్టీగా ఉండే బీరకాయ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికన్నా ముందు నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్పై క్లిక్ చేయండి. ఇప్పుడు లేతగా ఉండే మీడియం సైజ్ బీరకాయల్ని కిలో సెలెక్ట్ చేసుకోవాలి. మరీ ముదరగా కాకుండా, బాగా లేతగా కాకుండా మీడియం లేతలో ఉండేలా సెలెక్ట్ చేసుకోండి. దీన్ని పై ఉండే తొక్కును మొత్తం ఇక్కడ చూపించే విధంగా చెక్కుకోవాలి. మొత్తం బీరకాయలన్నీ కూడా ఇక్కడ చూపించే ప్రాసెస్లో చెక్కుకోవాలి. నా ఛానల్లో బ్యూటీ టిప్స్ మరియు ఇంటీరియర్ డిజైన్స్కి సంబంధించిన వీడియోస్ ఉంటాయి. హోమ్ రెమెడీస్, ఫేస్ ప్యాక్స్ అన్నీ కూడా ఈ ఛానల్లో పెట్టడం జరిగింది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి అప్లోడ్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా మొత్తం బీరకాయలన్నీ చెక్కుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా పొడవుగా కట్ చేసుకోవాలి. మళ్ళీ దీన్ని ఇక్కడ చూపించే విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత రెండు జాయింట్ చేసి చిన్నగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయటం వల్ల ఆయిల్లో బాగా డీప్ ఫ్రై అవుతుంది. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను వేరుశనగ ఆయిల్ని యూజ్ చేస్తున్నాను. బీరకాయ కర్రీకి వేరుశనగ ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది హీట్ అయిన తర్వాత దీనిలో పావు టీ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి చితక్కొట్టి వేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో కట్ చేసిన బీరకాయ ముక్కల్ని వేసి ఆయిల్ మొత్తం కలిసేలా బీరకాయ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి.
5 మినిట్స్ తర్వాత వాటర్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. దీనిలో సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పసుపు పావు టీ స్పూన్, కారం 2 టీ స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలిపి 1.5 గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనిద్దాం. 2 మినిట్స్ తర్వాత వెల్లుల్లి తొక్కు తీసి దీనిలో వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా కడిగి వేసుకోండి. స్మెల్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని బాగా కలిపి మూత పెట్టి 15 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. 15 మినిట్స్ తర్వాత కర్రీ అయితే కుక్ అయిందండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే beerakaya curry రెడీ. మన బాడీ ఫిట్గా ఉండాలంటే మధ్య మధ్యలో ఇటువంటి కర్రీస్ని వండుకుంటే మన బాడీలో ఉండే వాటర్ అంతా కూడా బయటకు పోతుంది. దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.